లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Jagan ఇరుక్కోబోతున్నారా? Jagan కి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ప్రధానంగా ధనుంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు హైకోర్టు అయితే షాక్ ఇచ్చింది. మద్యం కుంభకోణం కేసులో నిందితులు మాజీ ముఖ్యమంత్రి Jagan కి అప్పటి కార్యదర్శి ధనుంజయ రెడ్డి, అలాగే OSD Krishnamohan Reddy, Bharathi cements director Balaji గోవిందప్పలకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. వారు ముందస్తు బెయిల్ కోసం మంజూరు పిటిషన్ వేసిన నేపథ్యంలో ముందస్తు బెయిల్ మంజూరు చేసేందుకు హైకోర్టు నిరాకరిస్తూ పిటిషన్లను కొట్టేసింది. మద్యం కుంభకోణానికి సంబంధించి అన్ని వివరాలు బయటికి రావాలంటే పిటిషనర్లను అదుపులోకి తీసుకొని విచారించాల్సిందేనని తేల్చి చెప్పింది. పలువురు సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాలను పరిశీలిస్తే మద్యం విధానంతో ముడిపడిన నేరపూరిత కుట్రలో పిటిషనర్ల పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా స్పష్టమవుతుందని కూడా వెల్లడించిందట. దర్యాప్తులో భాగంగా సిఐడి సేకరించిన సాక్ష్యాధారాలను తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పింది కోర్టు. ఇప్పటివరకు సేకరించిన ఆధారాలను పిటిషనర్ల ముందుంచి మద్యం విధానాన్ని తీసుకురావడంలో ఉన్న కుట్ర కోణాన్ని వెలికి తీసేందుకు వారిని విచారించాల్సిన అవసరం ఉంది అని కూడా తెలిపిందట. ముడుపుల రూపంలో మొత్తం 3,200 కోట్ల రూపాయల చేతులు మారినట్లు ఆరోపణలు ఉన్న నేపథ్యంలో కేసు విచారణకు తార్కిక ముగింపు తెచ్చేందుకు దర్యాప్తు అధికారికి స్వేచ్ఛనివ్వాల్సిన అవసరం ఉంది అని కూడా కోర్టు అభిప్రాయపడింది. ఏది ఏమైనా ఒక పక్కేమో అసలు మద్యం విధానంతో, మద్యం పాలసీతో మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మన రాజకేశ్ రెడ్డి కూడా చెప్పింది అదే. కాకపోతే వీళ్ల ద్వారానే మద్యం కుంభకోణం మొత్తం జరిగింది అనేది తాజాగా సిట్ చెబుతున్నమాట. వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయని. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆ నిందితులకు సంబంధించి ఇల్లు కార్యాలయాల్లో సోదాలు కూడా నిర్వహిస్తున్నారు, జరుగుతున్నాయి. మరి ఫైనల్గా ఏం జరుగుద్ది? ఇది ఇందులో చివరికి ఇది Jagan వరకు వెళ్తుందా లేదా? ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ధనుంజయ రెడ్డి, ఈ కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలు నోరు విప్పితే నెక్స్ట్ Jagan అరెస్ట్ తప్పదు అనేది కూడా కూటమి నేతలు చెబుతున్నమాట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.